అనంతలో వసూళ్ళు దందాలు అంటూ ఒక దినపత్రికలో ఒక ఆర్టికల్ చదివాను నేను పొద్దున్నే. వసూళ్ళు అంటే ఏదైనా మున్సిపల్ సుంకమేమో అనుకున్నాను, బండ్ల దగ్గరికి తోపుడు బండ్ల వాళ్ళ దగ్గరికి పోయి వసూళ్ళు చేస్తుంటారు కదా, ఆ వసూలు మామూలే కదా అనుకుంటే దీని వెనకాల అంతా చదివితే ఓహోహోహో రాజకీయ రంగు పొలుముకుంటోందిరా, ఇది ఏంది పరిస్థితి అని ఒకసారి బాగా కూలంకుషంగా ఆలోచించాను. దీని గురించి ఒకసారి చర్చిద్దాం, ఏంటి ఏమనేది. అనంతలో వసూళ్ళు బెదిరింపులు. ఓకే, అనంతపురం నగరంలో గతంలో ఎన్నడూ లేని విధంగా నిర్బంధ వసూళ్లు బెదిరింపుల పర్వం మొదలైందని టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి మాజీ ఎమ్మెల్యే వైకుంఠం ప్రభాకర్ చౌదరి పేర్కొన్నారు. ప్రతి విషయంలో రాజకీయ జోక్యం అధికమైంది. స్థానికేతరులు, అరాచక శక్తులు ముఠాగా ఏర్పడి అధికారం అనే ఆయుధాన్ని బూచిగా చూపిస్తూ వ్యవస్థల్ని నిర్వీర్యం చేయాలనుకుంటున్నారు. వ్యాపారస్తులు, కాంట్రాక్టర్లు, ఇతర వ్యక్తులను బెదిరించే సంస్కృతికి శ్రీకారం చుట్టారు అని తెలిపారు. ఇటీవల జరిగిన సంఘటనలపై సమగ్ర విచారణ చేయాలంటూ అనంతపురం ఎస్పీ మురళీకృష్ణను శుక్రవారం కలిసి వినతి పత్రం అందజేశారు. ప్రభాకర్ చౌదరి అందజేసిన వినతి పత్రంలోని కీలక అంశాలు పరిశీలిస్తే అంటుంది. ఏంటి, ఒక విషయం అడుగుతా, నిజాయితీగా మాట్లాడుకుంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎవడైనా బెదిరిస్తే బెదిరుకుండేవాడు ఉన్నారా అనేది నాకు ఒక క్వశ్చన్ మార్క్. సామాన్య ప్రజలు ఎవ్వరు కూడా మామూలు వాళ్ళు, ఇంక అంతో ఎంతో రాజకీయ పలుకుబడి అవి ఉన్నోళ్ళు బెదిరిస్తే బెదిరుకుంటారు. పోనీ వ్యాపారస్తులు అంటే ఎవరు ఇప్పుడున్న పరిస్థితుల్లో కోట్లు గడించి ఈ గత ప్రభుత్వంలో ఏ విధంగా సంపాదించారు, గత ప్రభుత్వంలో కాంట్రాక్టర్లు ఏ విధంగా ఎన్ని కోట్లు వెనక్కి వేసుకున్నారు అనేది మన అందరికీ తెలుసున్న బహిరంగ రహస్యం. ఎందుకంటే ఇక్కడ రాసినారు కాంట్రాక్టర్లని, కాంట్రాక్టర్లు బిల్లులు రాక కొట్టుకుంటున్నారు. ఇంకా వాళ్ళు బిల్లు సార్ మాకు బిల్లులు ఇప్పిస్తే వాళ్ళే డబ్బులు ఇస్తారు, అడగాల్సిన అవసరం లేదు, బెదిరించాల్సిన అవసరమే లేదు. కోట్లు కోట్లు పెండింగ్ పడినాయి. అది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో వైఎస్ఆర్సీపీ నాయకులు ఉన్నారు, తెలుగుదేశం పార్టీ నాయకులు ఉన్నారు, ఎక్కడ న్యూట్రల్గా ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. ఎవరికి బిల్లులు రాలే. అంతెందుకు గత టీడీపీ ప్రభుత్వంలో నీరు చెట్టు ఇంకోటి ఇంకోటి చేసినట్టు కూడా కొన్ని రాలే. వాళ్ళే ఇబ్బందులు పడి ఆస్తులు అమ్ముకుంటుంటే ఇంకా వాళ్ళ దగ్గర ఏమున్నాయి? సన్యాసి సన్యాసి కలిస్తే బూడిద రాలినట్టుగా ఈ కాంట్రాక్టర్లు, ఈ బడా బడా ఇండస్ట్రియలిస్టులు ఎవరి దగ్గర ఉన్నాయి డబ్బులు? డబ్బులు లేక అల్లో లక్ష్మణ అని కొట్టుకుంటున్నారు. ఇది పరిస్థితి. ఇంకా లోపలికి వెళ్తే ఇంకేమేమి రాశారో ఒకసారి చూద్దాం. తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు ఆదేశాలతో ఈ నెల 13వ తేదీ పార్టీ కేంద్ర కార్యాలయంలో ఫిర్యాదుల విభాగంలో వినతులు స్వీకరించే కార్యక్రమంలో పాల్గొన్నాను అంటే ప్రభాకర్ చౌదరి సారు. అదే రోజు నా పైన సోషల్ మీడియాలో నాకు సంబంధం లేని ఎన్నడూ నేను చూడని ఒక వ్యక్తి ద్వారా బియ్యం అక్రమ వ్యాపారంలో భాగస్వామి అయ్యానని నా అనుచరుడని ఒక వీడియో పోస్ట్ చేశారు. ఎస్, నేను కూడా ఒక వీడియో చూశాను. దాంట్లో మాధవి అనే ఒక వ్యాపారస్తురాలు, ఆమె ఇప్పటి నుంచి కాదు, ఆమె చాలా ముదురు, ఎన్నో సంవత్సరాల నుంచి ఈ బియ్యం వ్యాపారం చేస్తుంది. దాంట్లో లాస్ట్ వీడియోలో ఒక ఆయన మాట్లాడినాడు, రాప్తాడు రంగా మాకు చెప్పారు, అంటే ప్రభాకర్ చౌదరి అన్న నా వెనకున్నాడు, ఏమైనా వస్తే అన్న చూసుకుంటానని చెప్పినాడు అన్నది అక్కడున్న సారాంశం. దాని లోపలికి వెళ్దాం మళ్ళీ. ప్రజాప్రతినిధి వివిధ స్థాయిల్లో అనంత ప్రజలు నన్ను ఆదరించారు కాబట్టి కొన్ని ఆసక్తికరమైన అత్యంత ప్రమాదకరమైన విషయాలను మీకు తెలియజేస్తున్నాను అంటే ఎస్పీ గారికి లెటర్ రాశారంట. అనంతపురం నగరం విద్యావంతులు, మేధావులు, ప్రజాస్వామ్యాన్ని ఆకాంక్షించే పౌరులకు నిలయం. పార్టీ పరంగా, ప్రభుత్వ పరంగా ముఖ్యమంత్రి ఆలోచనలకు, లక్ష్యాలకు భిన్నంగా కొన్ని సంఘటనలు జరుగుతున్నా మౌనంగా గమనిస్తున్నాను. ప్రభుత్వం వచ్చి 2-3 నెలలు అయినప్పటికి కూడా అప్పటికే అన్ని సంఘటనలు జరిగిపోయాయా అనేది నాకున్న డౌటు. ఇదంతా కేవలం కేవలం రాజకీయ రంగు పులుముకుందనేది అక్షర సత్యం. ఏ విధంగా అంటే మన ఒక ప్రముఖ దినపత్రికలో ఒక ఎమ్మెల్యే మామగారు ఫోన్లో బెదిరించారు, కలవమని రాశారు అనేది ఒక న్యూస్ రాశారు. దాని వెనకాల ఒక ఆడియో టేప్ కూడా బయటపడింది. ఆ ఆడియో టేప్ గురించి కూడా ప్రభాకర్ చౌదరి సార్ గారు చెప్పారు. దాన్ని కూడా ఈ పేపర్లో రాశారు, అది కూడా చూద్దాము సరే. ఎస్పీ మురళీకృష్ణకు వినతి పత్రం అందిస్తున్న ప్రభాకర్ చౌదరి సార్ అందించినాడు. నెక్స్ట్ డే ఇంకొక ఎస్పీ గారు, కొత్త ఎస్పీ గారు వచ్చారు, ఈరోజు జాయిన్ అయ్యారు. ఈ ఎస్పీ గారు కూడా లేరు, అంటే మళ్ళీ ఈ ఎస్పీకి కూడా మళ్ళీ పోయి చెప్పాలేమో మరి తెలియదు. రాయలసీమలోని ముఠా కక్షలకు చరమగీతం పాడాలని గతంలో ఉద్యమించాం. Yes, 100% correct. Prabhakar Chowdary sir అవే సంస్థ స్థాపించి, ఎందుకంటే ఫ్యాక్షన్ ఉండకూడదని గట్టిగా ఫైట్ చేసిన వాళ్ళలో ఆయన కూడా ఒకరు, అందులో అభినందించదగ్గ విషయం. దురదృష్టవశాత్తు నేడు నగరంలోని స్థానికేతరులు తిష్టవేసి అరాచక శక్తులను చేరదీసి పార్టీ కార్యకర్తల్ని, నాయకుల్ని కొందరిని లక్ష్యంగా చేస్తున్నారు. మద్యం మత్తులో దుర్భాషలాడుతూ బెదిరిస్తూ భయానక వాతావరణం కల్పిస్తున్నారు. ఎస్, ఇది గతంలోనూ జరిగింది. ఇలాంటి సంఘటనలు గతంలో ఉన్నాయి, ఇప్పుడు ఉన్నాయి, ఇన్ ఫ్యూచర్లో కూడా ఉంటాయి. ఎందుకంటే మద్యం మత్తులో ఎవరు ఎవరిని దూషిస్తారు, ఏ నాయకుడు ఏ వర్గం అనేది ఒకే పార్టీలో ఉంటూ దూషణలు, పోస్టులు, వీడియో కాలింగ్స్, ఆడియో చాటింగ్స్, లేదా వాట్సాప్ చాట్స్, ఫేస్బుక్లో ఇవన్నీ కామన్, సోషల్ మీడియాలో జరుగుతూ ఉంటాయి. ఇది ఏ పార్టీలైనా ఇది కామన్, దీని గురించి పెద్ద పట్టించుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఆగస్టు 1వ తేదీన పాతూరుకు సంబంధించిన కురువ బుల్లే మాధవి అనే మహిళ అక్కడ స్థానిక యూనిట్ అధ్యక్షుడు వాల్మీకి రంగా ద్వారా, అంటే గత మున్సిపల్ ఎన్నికల్లో పార్టీ అభ్యర్థిగా పోటీ చేసిన కుటుంబంలో ఈయన రంగా, ఎవరు ఈ రాప్తాడు రంగా, ఆయన పేరే వాల్మీకి రంగా అంటారు. నన్ను సంప్రదించారంటే ఎవరిని? ప్రభాకర్ చౌదరి సార్ని సంప్రదించారంట. ఏమని సంప్రదించారు? ఎవరో ఫోన్ ద్వారా బెదిరిస్తున్నారు, ఓ ప్రజాప్రతినిధి సమీప బంధువు అని అంటున్నారు, ప్రజాప్రతినిధికి చెప్పండి అని ప్రాధేయపడినారంట ప్రభాకర్ చౌదరి సార్ని. సరే, ఆ వీడియో సారాంశం నేను విన్న తర్వాత పరిస్థితి గమనించి పార్టీ దృష్టికి పంపాను. ఓకే, అక్కడి వరకు బాగుంది. పార్టీ దృష్టికి పంపించారు, సేమ్ పార్టీలో అధికారంలో ఉన్నారు, ఆ పార్టీకి భంగం కలగకూడదు అన్నప్పుడు ఆ వీడియో నిజంగా ఒకవేళ ఆ వీడియో నిజమైందే అయినప్పటికీ గోప్యంగా ఉంచి ఎవరైతే ఆ తప్పు చేశారో ఒక జాతీయ ప్రధాన కార్యదర్శిగా మీరు అవతల వాళ్ళని దండించాల్సిన అవసరము, బుద్ధి చెప్పాల్సిన అవసరం మీ పైన ఉంది. సో మీరు చెప్పలేదు, అధిష్టానం దృష్టికి తీసుకుపోయి ఇటువంటి పునరావృతం కాకూడదు, మన పార్టీకి చెడ్డ పేరు వస్తుంది అని చెప్పాల్సిన బాధ్యత అయినా మీ పైన ఉంది. కానీ చేసింది ఏంటి? ఆ వీడియో సోషల్ మీడియాలో వైరల్ చేసి అన్ని పేపర్లకు అన్ని ఛానళ్ళకు ఇచ్చి ప్రాపగండ చేశారు. అక్కడ మొదలైంది రాజకీయ రగడ, రాజకీయ వేడి. యా, ఎక్కడి వరకు వెళ్ళాము? ఆ వీడియో లీక్ కావడం తెలుసుకున్న ప్రజాప్రతినిధి అనుచరులు 10 మంది 2-3 రోజుల తర్వాత స్థానిక 4వ పట్టణ పోలీస్ స్టేషన్కు ఆ మహిళను పిలిపించి, అంటే ఎవరైతే కాల్ రికార్డు చేశారో ఆ మహిళ అంటే ఎవరు? ఈ కురుబ మాధవి, బిల్లే మాధవి, 4వ పిలిపించి దుర్భాషలాడుతూ ఒక తెల్ల కాగితంపై బలవంతంగా సంతకం చేసుకొని బెదిరించారు. తెల్ల కాగితంపై సంతకం చేసుకుంటే ఏమన్నా ఆస్తి రాసుకుంటారా? లేకపోతే ఏం చేయగలరు? ఏదంటే పోలీస్ స్టేషన్కు మహిళను పిలిపించినాము, వెళ్ళిన తర్వాత నాకు పోలీసులు అవి చేశారు ఇవి చేశారు, లేకపోతే నేను ఆత్మహత్య చేసుకుంటాను, ఈ విధంగా పోలీసులు ఏమైనా బెదిరిస్తారేమో అని భయంతో ముందు జాగ్రత్తగా పోలీసులు చేసే పని అది ఎవరివైనా కూడా. ఎందుకంటే ఆ రాత్రిపూట పిలిపించి ఏదైనా చేసి ఏదైనా అఘాయిత్యం చేస్తే పోలీసులు సస్పెండ్ కావాల్సిన అవసరం ఉంది, సస్పెండ్ కూడా అవుతారు. ఇలాంటి సంఘటనలు ఎన్నో జరిగాయి. సరే, అక్కడ అయిపోయింది. సీసీ ఫుటేజ్ పరిశీలిస్తే వాస్తవాలు వెల్లడవుతాయి. ఓకే, పిలిపించిండొచ్చు, ఎందుకు ఇలా చేసావని. 13వ తేదీన ఆమె ఇంటిపై అధికారులు దాడి చేయడం, వారితో పాటుగా ఓ ప్రజాప్రతినిధి ప్రైవేట్ సైన్యం ఆ ఇంటిలో ప్రవేశించి హెచ్చరిక చేస్తూ నీ కేసు మాఫీ అవుతుంది, మేము చెప్పినట్లు వీడియో ద్వారా బోయ రంగా మరియు మాజీ శాసనసభ్యునిపై ఆరోపించమని ఆదేశించారు. ఆమె భయంతో వివరించలేకపోయింది. ఈ మాధవి అంటే మాధవి పైన అనవసరంగా దాడి చేయాల్సిన అవసరం లేదు, కానీ ఆమె చేస్తున్నది అక్రమ బియ్యం వ్యాపారం. రేషన్ బియ్యం ఏదైతే ఉందో అక్రమంగా నిల్వ ఉంచారు. అక్కడ 65 నుంచి 75 ప్యాకెట్లు నిల్వ ఉంచారు. దానిపైన సమాచారం అందించారు, అధికారులు పోయారు, బఫరింగ్ చేశారు, కేసు రాశారు. అది ఇల్లీగల్ కాబట్టి అధికారులు వెళ్ళారు. తర్వాత సరే, అదే అదనంగా మున్నానగర్కు సంబంధించిన ఎర్ర చొక్కా వేసుకున్న ఓ వ్యక్తి ద్వారా అతను బియ్యం అక్రమ వ్యాపారం చేస్తున్నట్లు, అందులో నా ప్రోత్సాహం ఉన్నట్లుగా, అంటే ప్రభాకర్ చౌదరి సార్ ప్రోత్సాహం ఉన్నట్లుగా ఒక వీడియో విడుదల చేశారు. నీతి బాహ్యమైన నేతలు ఇలాంటి ఆరోపణలు చేయించడానికి సాహసించడం ఆవేదన కలిగిస్తోంది అంటూ ప్రభాకర్ చౌదరి సారు ఆవేదన పడ్డట్టుగా ఇక్కడ రాశారు. అయితే ప్రభాకర్ చౌదరి సార్ మీద అలాంటి అభియోగాలు రావడం నేను కూడా చింతిస్తున్నా. ఎందుకంటే గతంలో ప్రభాకర్ చౌదరి గారిని చూశాను నేను, మరీ అంత చిన్న చిన్న అంటే పెద్దదానులకు పోతాడా అని మళ్ళీ అది కూడా కామెంట్ వస్తుంది. ఏదైనా కూడా ఉంటే మరి అంత నీతి మాలిన విషయాలు చేస్తాడు, ఇలాంటివి చేస్తాడని నేను అనుకోవట్లేదు. మరి అంత చిల్లర రాజకీయాలు ప్రభాకర్ చౌదరి సారు చెయ్యడు, దీంట్లో అయితే నో డౌట్. కానీ అక్కడ చేసింది ఏంటంటే ఆ వీడియో టేప్ ఏదైతే లీక్ చేశారో అది మీ దగ్గరకు వచ్చి మిమ్మల్ని కలిసిన తర్వాత వీడియో లీక్ అయితే యువతల వాళ్ళు ఏమనుకుంటారు, ప్రభాకర్ చౌదరి దగ్గరుండి ఆ వీడియో లీక్ చేపించి మా పైన రాజకీయ బురద చల్లుతున్నారు, మా ఎదుగుదలను ఆపుతున్నారు అనుకునే అవకాశం ఉంది కదా సార్. అదే కదా మీరు అదే ఎవరైతే మీ దగ్గరికి ఆ రంగా వచ్చారో ఆ రంగాని ఆ సీక్రెట్గా ఏదైతే జరిగిందో దానిపైన విచారణ చేపట్టి రాజకీయ రంగు పులమకోకుండా, రాజకీయ వేడి రాజుకోకుండా ఒకే పార్టీలో ఉన్నప్పుడు ఎస్ అఫ్కోర్స్ మీరు పార్టీ విజయం కోసం ఎంతో కృషి చేశారు, దగ్గుపాటి విజయానికి మీ వంతు కృషి కూడా ఉంది, అందులో నో డౌట్. కానీ ఇక్కడ వస్తున్నది ఏంటంటే కేవలం ఎగ్జిస్టింగ్ ఆఫ్ పవర్, మనుగడ కోసం పోరాటం అన్నట్లుగా సాగుతోంది. అంటే మా వర్గం అంటే మా వర్గం అన్నట్టుగా, అలా కాకుండా ఒకే పార్టీలో అది నేను అంత లోతుగా చెప్పాల్సిన అవసరం నాకు లేదు, అది మీ అంతర్గత విషయం. ఆ తర్వాత ఇంక ఇక్కడికి వెళ్తే అధికారుల సహకారంతో గతంలో కొందరు నేతలు ప్రత్యర్థుల ఇళ్లలో బాంబులు పెట్టి లేదా గంజాయి లాంటి నిల్వ చేసి తప్పుడు కేసులు బనాయించే సంస్కృతి నేను చూశాను. ఆ పరిస్థితి అనంతపురంలో రాకూడదని భావిస్తున్నాను. ఎస్, నిజంగా సెల్యూట్ సార్, ఎందుకంటే అప్పట్లో ఇలాంటి విషయాలు ఉన్నాయి, మీరు గట్టిగా ఫైట్ చేశారు, అందులో కాదనలేని సత్యం. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు, గంజాయి పెట్టో లేకపోతే బాంబులు పెట్టే పరిస్థితికి అంతమైపోయింది. అటువంటి పరిస్థితి రాకూడదు, ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా సీసీ కెమెరాలు బిగించుకుంటున్నారు, టెక్నాలజీని వాడుతున్నారు. అంత ఈజీగా ఇప్పుడు ఎవరు కేసులు పెడితే పెట్టించుకోవడానికి కూడా సిద్ధంగా లేరు. అప్పుడున్న పరిస్థితుల్లో అది కరెక్ట్, ఇప్పుడున్న పరిస్థితుల్లో అది లేదు. ముఖ్యమంత్రి పదే పదే కక్ష సాధింపులకు అవకాశం ఇవ్వం, కానీ తప్పు చేసిన వారిని మాత్రం చట్టపరంగా శిక్షిస్తాం అని తెలియజేస్తున్నారు. ఆ నిర్ణయాన్ని, ఆదేశాల్ని అమలు చేయాల్సిన అవసరం ఏర్పడింది. ఆగస్టు 1వ తేదీ బుల్లె మాధవి ఫోన్ నెంబర్ 9550876573, అంటే జూలై 31 ఆగస్టు 1, 2వ తేదీల్లో ఆమె ఫోన్ కాల్స్ వివరాలు, సంభాషణల వివరాలు మీరు కనుక పరిశీలిస్తే బెదిరించిన వ్యక్తులు ఎవరు, వారి బంధుగణం ఎవరు వంటి విషయాలతో పాటు ఎర్రచొక్కా వేసుకున్న వ్యక్తి ఎవరి అనుచరుడు వంటి అనేక విషయాలు వెల్లడవుతాయంటూ ఎస్పీ గారికి ఫిర్యాదు చేశారంట.
గతంలో ఎన్నడూ లేని విధంగా అనంతపురం నగరంలో అనేక రకాల నిర్బంధ వసూళ్లు, బెదిరింపుల పర్వం మొదలైంది. ప్రతి విషయంలో రాజకీయ జోక్యం అధికమైంది. స్థానికేతరులు, అరాచక శక్తులు ముఠాగా ఏర్పడ్డారు. వ్యాపారస్తులు, కాంట్రాక్టులు, ఇతర వ్యక్తులను బెదిరించే సంస్కృతికి శ్రీకారం చుట్టారు. ఇలాంటి ఉదంతాలు నా దృష్టికి వస్తున్నాయి. అవసరమని మీరు భావిస్తే వాటి ఆధారాలు అందజేయడానికి సిద్ధంగా ఉన్నానంటూ ఎస్పీ గారికి చెప్పారంట. రగడ పెద్దగా కాకుండా, అగ్గి జ్వాలలు రాచుకోకుండా మరి ఆ పార్టీ ఏ విధంగా దీనికి చెక్ పెడుతుందో చూడాలి. ఎన్నడూ లేని విధంగా అనంతపురంలో అధికార పార్టీలోనే సోషల్ మీడియా సాక్షిగా ఒకరినొకరు దూషించుకోవడం, ఒకరి మీద ఒకరు పోస్టులు పెట్టుకోవడం జరుగుతోంది. మరి ఈ విధంగా జరిగితే పార్టీకి నష్టం కదా అని చాలామంది తెలుగు తమ్ముళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరి దీనిపైన చెక్ పెట్టాల్సిన బాధ్యత అధిష్టానాన్ని. మరి అధిష్టానం ఏ విధంగా నిర్ణయం తీసుకుంటుంది? ప్రభాకర్ చౌదరి వర్గానికి ఏ విధంగా ప్రయారిటీ ఇస్తుంది? దగ్గుపాటి వర్గానికి ఏ విధంగా ప్రయారిటీ ఇస్తుంది? భవిష్యత్తులో ఈ నామినేటెడ్ పదవులు ఒకటి ఉన్నాయి. అత్యంత కీలకమైన నామినేటెడ్ పదవుల్లో ఎవరి పావులు వాళ్ళు కదుపుతున్నారు. మరి ఏ విధంగా ఎవరికి ఏ విధమైన న్యాయం చేస్తారనేది మాత్రం వేచి చూడాల్సిందే. ఏది ఏమైనా ఒకే పార్టీలో ఉంటూ సోషల్ మీడియాలో ఈ విధంగా పోస్టులు వైరల్ చేసుకొని ఒకరి మీద ఒకరికి బురద చల్లడం కరెక్ట్ కాదు అని అధికార పార్టీకి చెందిన నాయకులు, కార్యకర్తలు అనుకుంటున్నారు.